విశ్రాంతి దినమనే గంభీరమైన అంశం never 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 ever ever never ఏ ప్రజలకు ఇవ్వలేదండి. దేవుని వాక్యంలో ఉన్న అధికారంతో నేను మళ్ళీ చెప్తున్నాను, never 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 ever ever never ఏ ప్రజలకి ఇవ్వలేదు. కేవలం ఎవరికి ఇచ్చాడు? ఇశ్రాయేలు ప్రజలకి. అది పాటించినప్పుడు ఆస్వాదించాడు, అది పాటించినప్పుడు శిక్షించాడు. ముద్దులు గుద్దులు ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి. ఇదేసి ప్రిస్క్రైబ్డ్ కమాండ్. ఏ పని చేయకూడదు. ఎవరికి ఇవ్వబడింది? ఇశ్రాయేలు ప్రజలకి. ఇక నేను కూడా చేస్తానండి అంటే అది చాలా ఫులిష్నెస్ అవుతుంది. ఎందుకంటే దేవుడు పక్కన వాళ్ళకి ఇవ్వలేదు కదండి, ఐగుప్తులకి ఇవ్వలేదు, ఇచ్చాడా? పక్క దేశాలకి ఇవ్వలేదు, కానీ హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాడా? 4000 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మనం, వాళ్ళకి మనకి.